అప్పట్లో జ్యోతిలక్ష్మి చీర కడితే పాపం చీరకే సిగ్గేస్తుందని అన్నాడు ఒక కవి. ఇప్పుడున్న మన జ్యోతిలక్ష్మి వార్తలు రాస్తుంటే పాపం పెన్నుకి పేపర్కి కూడా సిగ్గేస్తున్న సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. ఇక పాయింట్లోకి వద్దాం. వైసీపీలో నందిగామ సురేష్ అన్నకి అవమానం జరిగిందని, దళితులపై జగనన్నకు అసలు గౌరవమే లేదని పాపం జ్యోతిలక్ష్మి గుండెలు బాదుకొని సగం సగం చీర కట్టుకొని హడావిడిగా వార్తలు వండేసింది. ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే తనకు అవమానం జరిగిన విషయం నందిగామ సురేష్ అన్నకు కూడా తెలియకపోవడం. దీనికి ఆయన సమాధానం ఇస్తూ, నాపై దొంగ ప్రేమను చూపించడం ఎందుకు, మీరు అధికారంలో ఉన్నప్పుడు నన్ను చిత్రహింసలకు గురి చేసి జైలుకు పంపింది మీరే కదా, ఇప్పుడు నాకేదో అవమానం జరిగిపోయిందని ఈ నాటకాలు ఆడడం ఎందుకు అని ఆయన అడిగాడు. చొప్పుతో కొట్టినట్టు సమాధానం కూడా చెప్పాడు. ఈ సందర్భంగా మనం కూడా కొన్ని విషయాలను గుర్తు చేసుకోవాలి కదా. జగనన్న అధికారంలోకి రాకముందు వరకు సామాజిక న్యాయం అనే మాట కేవలం రాజకీయ నేతల ప్రసంగాలకు, మీడియాలో వార్తలకు మాత్రమే పరిమితమై ఉండేది. జగనన్న అధికారం చేపట్టాక చేతల్లో సామాజిక న్యాయాన్ని సుసాధ్యం చేసి అన్ని వర్గాల వారికి పదవులు, పథకాలను అందించిన విషయం అందరికీ తెలిసిందే. బడుగు బలహీన వర్గాలకు అనేక సంక్షేమ పథకాలను డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా 5 లక్షల కోట్ల సంపదను నేరుగా ఎటువంటి అవినీతికి తావు లేకుండా పంచిన ఏకైక నేత జగనన్న మాత్రమే. చరిత్రలో నిలిచిపోయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. పేదలకు 31 లక్షల ఇళ్లను అందించిన చరిత్ర కూడా ఒక్క జగనన్నకి మాత్రమే దక్కింది. జగనన్న తెచ్చిన నాడు నేడు, ఇంగ్లీష్ మీడియం, సచివాలయ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ, రైతు భరోసా కేంద్రాలు, ఆరోగ్యశ్రీ పరిధి పెంపు, విలేజ్ క్లినిక్స్, ఫ్యామిలీ డాక్టరు, 17 మెడికల్ కాలేజీలు, పోర్టులు, షిప్పింగ్ హార్బర్లు, ఇవన్నీ పేదలు, వెనుకబడిన వర్గాల మంచి కోసమే కదా. ఇక జ్యోతిలక్ష్మి విషయానికి వద్దాం. తాను నిత్యం నెత్తినెత్తుకొని ఊరేగుతున్న తన ముద్దుల ప్రియుడి గురించి కూడా కాసేపు మనం మాట్లాడదాం. తన ప్రియుడు బీసీలు న్యాయమూర్తులుగా పనికిరారని లేఖలు రాసినప్పుడు జ్యోతిలక్ష్మికి కమ్మగానే ఉనింది. ఎంత కమ్మగా అంటే అదేదో గొప్ప ఘనకార్యం అన్నట్టు తన ప్రియుణ్ణి పొగిడేంత. ఎస్సీలుగా ఎవరు మాత్రం పుట్టాలని కోరుకుంటారని, ఎస్టీలకు తెలివితేటలు ఉండవని, మత్స్యకారులకు తోలు తీస్తానని, నయా బ్రాహ్మణులకు తోకలు కత్తిరిస్తానని హెచ్చరిస్తే జ్యోతిలక్ష్మికి కమ్మగానే ఉనింది. అప్పుడు కూడా మీరు దళితులు, వెనకబడిన వర్గాలకు చెందినవారు, రాజకీయ పదవులు మాకుంటాయి, మీకెందుకురా పిచ్చి ముండా కొడకల్లారా అని టీడీపీ ఎమ్మెల్యే చింతమనేని చౌదరి గారు వెనుకబడిన వర్గాలను తీవ్రంగా కించపరిస్తే అప్పుడు మన జ్యోతిలక్ష్మికి కమ్మగానే ఉనింది.
అమరావతిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు నివాసం ఉంటే అక్కడ ఉన్న మా సామాజిక వర్గం యొక్క సమతుల్యత దెబ్బతింటుందని కొందరు పెత్తందారులు కేసులు వేసినప్పుడు కూడా మన ఇదే జ్యోతిలక్ష్మికి కమ్మగానే ఉనింది. ఈ భూమిపై తన ప్రియుడు మాత్రమే పరమ పవిత్రుడైన వాడు, మిగిలిన వాళ్ళందరూ దుష్టులే అన్న రోగం జ్యోతిలక్ష్మికి బాగా ముదిరిపోయింది. కరోనా వంటి మహమ్మారికి మందులు, చికిత్సలు ఉన్నాయి. కానీ జ్యోతిలక్ష్మికి సోకిన కులగజ్జికి మాత్రం ఇంతవరకు ఎవరూ మందు కనిపెట్టలేకపోయారు. ఏం చేద్దాం, రాబోయే తరంలో అయినా జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి ముందు ఈ కులగజ్జికి సంబంధించి ఏదైనా మందు కనిపెడితే చాలా బాగుంటుంది. భావితరాలు బాగుపడతాయి.